Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. హైప్ అనే కొత్త ఆప్షన్ వచ్చిందండి. ప్లీజ్ హైప్ మీద నొక్కి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేయండి. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. ఒక్కసారి ఆలోచించు యష్మి, ఇప్పుడు మనం హాస్పిటల్కి వెళ్ళటం అవసరమా? అప్పుడు ఏదో జరిగింది అని ఇప్పుడు కూడా అలానే జరుగుతుందా? ఎప్పుడూ ఒకేలా ఎందుకు జరుగుతుంది? నీకు తోడుగా మేమందరం ఉన్నాం కదా. అప్పుడు ఉన్న సిచ్యువేషన్స్ వేరు, ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్ వేరు అని రుద్ర ఎలా అయితే యష్మికి అర్థమయ్యే విధంగా చెప్పాలి అనుకున్నాడో సేమ్ అలానే ఇప్పుడు నేత్ర కూడా ఆమెకు అర్థమయ్యే విధంగా చెప్పాలి అని ట్రై చేస్తున్నాడు. వాళ్ళ ముగ్గురు అలా మాట్లాడుతున్నారు. కానీ రుద్ర మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా యష్మి వైపు చూశాడు. కానీ అతని మనసులో బాధ, యష్మి నిర్ణయం తనకు నచ్చలేదు. కానీ ఆమె కోసం ఓకే చెప్పటానికి సిద్ధమయ్యాడు. వాళ్ళెవ్వరి మాటలని యష్మి పట్టించుకోకుండా, రుద్ర మనం హాస్పిటల్కి వెళ్దామా అని మరొకసారి అడిగింది. ఇక రుద్ర కూడా యష్మి మాటను కాదు అనలేక, ఆమె తను ఎంత చెప్పినా ఒప్పుకోదు, తన మనసులో ఉన్న భయం పోదు అని అర్థమై సరే పద అని పైకి లేచి నిలబడ్డాడు. ఇది అసలే సెన్సిటివ్ మ్యాటర్, ఎక్కువగా లాగకూడదు అనుకుంటూ. రేయ్ నువ్వు కూడా ఏంట్రా, యష్మి ఏదో తెలిసి తెలియక భయంతో అలా మాట్లాడుతుంటే నువ్వు తనలో ఉన్న భయాన్ని పోగొట్టాల్సింది పోయి ఇలా తనతో పాటు హాస్పిటల్కి వెళ్ళి తనకి అబార్షన్ చేయిస్తాను అంటావేంట్రా, పిచ్చిగాని పట్టిందా ఏంటి నీకు అని సీరియస్గా రుద్రని తిట్టింది దాక్షాయిని. అప్పుడు యష్మి దాక్షాయిని వైపు తిరిగి, మీరేం మాట్లాడుతున్నారు అత్తయ్య, అబార్షన్ ఏంటి? అయినా అబార్షన్ చేయించుకోవటానికి హాస్పిటల్కి ఇప్పుడు మేము వెళ్తున్నాము అని మీకు ఎవరు చెప్పారు? మేము ఇప్పుడు చెకప్ చేయించుకోవటానికే హాస్పిటల్కి వెళ్తున్నాం. నేను ప్రెగ్నెన్సీతో ఉన్నాను అని తెలిసిన తర్వాత ఒక్కసారి కూడా హాస్పిటల్కి వెళ్ళి ఎలా ఉంది బేబీ అని ఇప్పటి వరకు చెక్ చేయించుకోలేదు. అసలు లోపల బేబీ ఎలా ఉందో ఏంటో అన్నీ తెలుసుకోవాలి కదా, అందుకే హాస్పిటల్కి వెళ్ళాలి అనుకుంటున్నాను అని నవ్వుతూ చెప్పింది. ఆమె మాట విన్న నలుగురు కూడా ఆశ్చర్యపోయారు. నువ్వు చెప్పేది నిజమా కాదా అన్నట్లుగా కళ్ళు పెద్దవి చేశారు. వాళ్ళు వింటున్నది నిజమే, యష్మి అబార్షన్ చేయించుకోవటానికి హాస్పిటల్కి వెళ్ళటం లేదు అని అర్థమవ్వటంతో కాస్త రిలీఫ్గా ఫీల్ అయ్యారు. అప్పటి వరకు రుద్ర పడిన టెన్షన్ కూడా ఇప్పుడు యష్మి చెప్పిన ఆ ఒక్క మాటతో తన టెన్షన్ అంతా ఎగిరిపోయి ఆమెను గట్టిగా హత్తుకున్నాడు.
యష్మి మాత్రం మౌనంగా నిలబడింది. రుద్ర చుట్టూ రెండు చేతులు వెయ్యలేదు. ఆమె అలా మౌనంగా ఉండటంతో రుద్ర మనసులో ఏదో అనుమానం కలిగి ఆమెను వదిలిపెట్టి ఆమె వైపు సూటిగా చూశాడు. అందరి ముందు అబార్షన్ చేయించుకుంటున్నాను అని చెప్పలేక ఇలా హాస్పిటల్ చెకప్ అని యష్మి మాట్లాడుతుంది ఏమో అని మనసులోనే తనలో తానే ఏదేదో ఊహించుకొని అనుకున్నాడు. యష్మి దాక్షాయిని నేత్ర సాత్విక సోఫాలో కూర్చొని నిద్రపోతున్న బాబుని చూసి బాబు దగ్గరకు వెళ్ళి నుదుటి మీద ముద్దు పెట్టి ఆ తర్వాత రుద్రతో కలిసి హాస్పిటల్కి వెళ్ళింది. దారి మధ్యలో రుద్ర ఆమె వైపు చూస్తూనే ఉన్నాడు. కానీ యష్మి మాత్రం రుద్ర వైపు చూడటం లేదు. రుద్ర మనసులోనే నలిగిపోతున్నాడు. ఆ విషయం యష్మికి చెప్పలేకపోతున్నాడు. యష్మి ఏ నిర్ణయం తీసుకుంది అనేది తనకు అర్థం కావటం లేదు. కానీ తను ఏ నిర్ణయం తీసుకున్నా ఓకే చెప్పాలి అని మాత్రం తన మనసులో ఫిక్స్ అయి ఉన్నాడు. హాస్పిటల్కి వెళ్ళారు, అపాయింట్మెంట్ తీసుకున్నారు. డాక్టర్ దగ్గరకు వెళ్ళిన తర్వాత యష్మి ఏది చెప్తే అది చెయ్యాలి, ఓకే చెప్పేయాలి అని మనసులో ఫిక్స్ అయిపోయాడు. కానీ ఆమె అబార్షన్ మాత్రం చేయించుకోకూడదు అని మనసులోనే ఆ భగవంతుడిని ప్రార్థించాడు. కానీ ఆ విషయం నోరు తెరిచి యష్మికి చెప్పలేదు. ఇంతకుముందు అబార్షన్ కోసం ఆ డాక్టర్ దగ్గరకు వచ్చింది యష్మి. ఇప్పుడు మరలా రుద్రతో కలిసి రావటంతో మీ హస్బెండే కదా అని కాస్త సీరియస్గానే రుద్రని చూస్తూ అడిగింది. డాక్టర్ మరలా అబార్షన్ కోసమే వాళ్ళిద్దరూ వచ్చారు తన దగ్గరికి అనుకొని. అవును డాక్టర్ అని నవ్వుతూ చెప్పింది యష్మి. డాక్టర్ అసహనంగా మారిపోయి, సరే పదండి, ఇక మీరిద్దరూ కలిసి నిర్ణయించుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చేసేదేముంది, మీరే వద్దు అనుకుంటున్నప్పుడు. అయినా బిడ్డను కనటానికి మీకు ప్రాబ్లం ఏంటి? అబార్షన్ ఎందుకు చేయించుకోవాలి అనుకుంటున్నారు? ఇంతకు ముందేమన్నా ఒక ఐదుగురిని కని ఉన్నారా? లేదు కదా, ఒక్కడే ఉన్నాడు, ఇంకొకరు తోడుగా ఉంటారు కదా, ఎందుకు ఇలాంటి నిర్ణయం అని సీరియస్గా అడిగింది. రుద్ర ఏమీ సమాధానం చెప్పలేక తలదించుకుంటే యష్మి నవ్వుతూ, అయ్యో అది కాదు డాక్టర్, మేము అబార్షన్ చేయించుకోవటానికి రాలేదు, లోపల బేబీ ఎలా ఉందో చెక్ చేయించుకోవటానికి వచ్చాము అని యష్మి చెప్తుంటే అప్పటి వరకు తలదించుకుని ఉన్న రుద్ర చిన్నగా తల ఎత్తి యష్మి వైపు చూశాడు. ఎన్ని వీక్స్ బేబీనో తెలియదు, బేబీ లోపల ఎలా ఉందో తెలియదు, ఇన్ని రోజులు నేను ఆ భయం బాధతోనే ఉన్నాను, అసలు బేబీ గ్రోత్ బాగుందా లేదా కూడా నాకేమీ తెలియదు, ఇవన్నీ తెలుసుకోవాలి కదా, అందుకోసమే ఇప్పుడు మీ దగ్గరికి చెకప్ కోసం వచ్చాము డాక్టర్ అని చెప్పింది యష్మి.
నువ్వు నిజమే చెప్తున్నావా అమ్మాయి అని డాక్టర్ యష్మిని కన్ఫర్మేషన్ కోసం మరొకసారి అడిగింది. అవును డాక్టర్, నేను నిజమే చెప్తున్నాను. నేను చేసిన తప్పేంటో ఇప్పుడు నాకు బాగా అర్థమయ్యింది అని రుద్ర వైపు చూసి చెప్పి ఆ తర్వాత డాక్టర్ వైపు తిరిగి, ఇప్పుడు మేము అబార్షన్ కోసం రాలేదు, చెకప్ కోసమే వచ్చాము డాక్టర్ అని నవ్వుతూ చెప్పింది. ఇప్పుడు రుద్ర మనసులో కలుగుతున్న భావోద్వేగాన్ని అణిచిపెట్టడం చాలా కష్టమైపోతుంది. పక్కన డాక్టర్ ఉన్నాడు అని అతి కష్టం మీద తన మనసులో ఉన్న ఫీలింగ్స్ని బయటకు రానివ్వకుండా ఆపేస్తున్నాడు. లేదంటేనా ఇప్పటికిప్పుడు ఆమెను గట్టిగా హత్తుకొని ఫేస్ అంతా ముద్దులు పెట్టాలి అన్న ఆనందంలో తేలిపోతున్నాడు. ఆ ఆనందం అతని కళ్ళ వెంట కన్నీరుగా మారి బయటకు రావటానికి సిద్ధంగా ఉన్నాయి. ఎట్టకేలకు మంచి నిర్ణయం తీసుకున్నావమ్మాయి, సరే పద నేను చెక్ చేస్తాను ఎలా ఉందో ఏంటో అని డాక్టర్ అన్నది. యష్మి డాక్టర్తో పాటుగా లోపలికి వెళ్ళిపోతుంటే రుద్ర యష్మి చేతిని పట్టుకొని అలా ప్రెస్ చేసి వదిలిపెట్టాడు. నీకు తోడుగా నేను ఉన్నాను, భయపడొద్దు అన్నట్లుగా. యష్మి కూడా ఏమీ కాదు అన్నట్లుగానే కళ్ళు ఆర్పి డాక్టర్తో కలిసి లోపలికి వెళ్ళిపోయింది. 15 నిమిషాల పాటు డాక్టర్ యష్మిని పూర్తిగా చెక్ చేసి నవ్వుతూ తన చైర్లో వచ్చి కూర్చొని, 8 వీక్స్ బేబీ, అంతా హెల్దీగానే ఉన్నట్లయితే నాకేమీ కనిపించటం లేదు. ఇప్పటి వరకు మీరు అబార్షన్ చేయించుకోవాలి అని నెగ్లెక్ట్ చేశారు అని క్లియర్గా అర్థమైపోతుంది. కానీ ఇకపైన మాత్రం మీరు అలా నెగ్లెక్ట్ చేయటానికి వీల్లేదు. డైట్ మాత్రం పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలి అని అంటూ ఒక పెద్ద స్లిప్పే రాసింది. అలానే మెడిసిన్స్ కూడా రాసి రుద్ర చేతుల్లో పెట్టింది డాక్టర్. యష్మి నవ్వుతూ, ఓకే డాక్టర్, ఇక పైన పూర్తి డైట్ మెయింటైన్ చేస్తాను. అలానే బేబీ కూడా నెక్స్ట్ టైం మీ దగ్గరికి చెకప్కి వచ్చేసరికి హెల్దీగా ఉంది అని మీరే చెప్తారు చూడండి అని నవ్వుతూ చెప్పింది. సరే చూద్దాం అని డాక్టర్ కూడా నవ్వుతూ అన్నది. ఇక చెకప్ అయిపోవటంతో ఇద్దరూ బయటకు వచ్చారు. రుద్ర కావలసిన మెడిసిన్స్ అన్నీ కూడా తీసుకున్న తర్వాత మౌనంగా వెళ్ళి కారులో కూర్చున్నాడు. మధ్యలో ఆమెతో ఏమీ మాట్లాడలేదు. ఆ తర్వాత యష్మి కారు ఎక్కి అతడి పక్కనే కూర్చున్న మరుక్షణం ఆమెను దగ్గరకు తీసుకుని గట్టిగా హత్తుకున్నాడు. ఇద్దరికీ ఊపిరి కూడా ఆడని విధంగా హత్తుకున్నాడు. నేను అబార్షన్ చేయించుకుంటాను ఏమో అని రుద్ర ఫీల్ అయ్యాడు అని యష్మికి అర్థమై, రుద్ర I'm really sorry, ఇలాంటి తప్పు ఎలా చేయాలి అనిపించిందో, ఇన్ని రోజులు ఎంత పిచ్చిగా ఆలోచించానో అనేది నాకు ఇప్పుడే అర్థమయ్యింది. I'm sorry, నా మొగుడు ఎప్పటికీ అసమర్థుడు కాదు, చాతగానివాడు అంతకంటే కాదు అని అన్నది.
రుద్ర ఆమె మాటలను ఏమీ పట్టించుకోకుండా ఆమె ఫేస్ని తన చేతుల్లోనికి తీసుకొని ఆమె ఫేస్ అంతా కూడా ముద్దులు పెట్టాడు. చివర ఆమె పెదవులు అందుకొని 2 నిమిషాలు ఉండి ఆ తర్వాత వదిలిపెట్టి, thank you, thank you so much యష్మి అని ఆమె తలకి తన తలను ఆంచి అలా ఉండిపోయాడు. అతడి కళ్ళ వెంట నీళ్లు అలా జలజల రాలిపోతున్నాయి. 10 నిమిషాల పాటు రుద్ర తనని అలానే పట్టుకుని ఉండటంతో యష్మి నవ్వుతూ, రుద్ర నువ్వు ఇలానే ఇక్కడే నన్ను వదిలిపెట్టకుండా ఇంతే పట్టుకొని ఉంటే మన కోసం ఇంట్లో ఎదురు చూస్తూ ఉన్న అత్తయ్య వాళ్ళు కంగారు పడతారేమో అని చెప్పటంతో అప్పుడు చిన్నగా నవ్వుతూ తన తలతో ఆమె తలను గట్టిగానే ఢీకొట్టి ఆమెను దూరం జరిపాడు. అబ్బ రుద్ర, ఏంటి నువ్వు చేస్తున్న పని, నొప్పి అని తల మీద చేతిని పెట్టుకొని అన్నది యష్మి. ఏం కాదులే, అప్పుడప్పుడు ఇలాంటి నొప్పి తగలాలి, అప్పుడే నీ మైండ్ కాస్త పని చేస్తుంది అని చిరుకోపంగా అని కారు స్టార్ట్ చేశాడు రుద్ర. హాస్పిటల్కి వచ్చేటప్పుడు ఇద్దరు సైలెంట్గా ఉన్నారు. ఇద్దరు 2 రకాల ఆలోచనలతో వచ్చారు. కానీ ఇప్పుడు మాత్రం ఇద్దరు సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు. అప్పుడే రుద్రకి ఏదో విషయం గుర్తుకు వచ్చినట్లుగా, ఏమే నీకు స్విట్జర్లాండ్లో ఉన్నప్పుడు వాంతులు అవుతున్నాయి అంటే దానికి కారణం ఇదేనా అని ఆమె పొట్టవైపు చూస్తూ అడిగాడు రుద్ర. అంటే రుద్ర, ఫస్ట్లో నాకు కూడా తెలియదు, తర్వాత చెక్ చేసుకున్నా నీకు తెలియకుండా అవును అని తేలింది అని కళ్ళు చిన్నవి చేసి చెప్పింది యష్మి. ఎన్ని ఎన్ని అబద్ధాలు చెప్పావే, 10 రోజులు కదా నువ్వు అక్కడ వామిటింగ్స్ చేసుకుంది, ఫుడ్ అరగటం లేదు రుద్ర, ఇక్కడంతా కొత్త ప్లేస్ కొత్త వాతావరణం కదా, కడుపులో ఏదోలా ఉంది అంటూ ఎన్ని నాటకాలు చెప్పావు, కనీసం నాకు ఈ ఆలోచన కూడా రాలేదు. నిజమేనే నువ్వు చెప్పేది అని అనుకుంటూ పిచ్చివాడిలా నమ్మాను, నిజంగానే నన్ను పిచ్చోడిని చేసేసావు కదే అని ఆమె వైపు చిరుకోపంగా చూస్తూ అన్నాడు. హిహిహి, I'm sorry రుద్ర అని రెండు చెవులు పట్టుకొని చిన్నగా నవ్వుతూ చెప్పింది యష్మి. సరే సర్లే, జరిగిందేదో జరిగిపోయింది, ఇక పైన నువ్వు చాలా కేర్గా ఉండాలి, డాక్టర్ ఏం చెప్పిందో అర్థమయ్యింది కదా అని అదే కోపాన్ని మెయింటైన్ చేస్తూ ఆమెతో మాట్లాడాడు రుద్ర. అర్థమయ్యింది అని ఆమె అనటంతో, అది అలా డాక్టర్ చెప్పినట్లుగా నువ్వు చెయ్యాలి అని ఆమెకు చెప్పి ఇంటికి తీసుకొని వచ్చాడు.
అప్పటికి కూడా నేత్ర సాత్విక ఇద్దరు ఇంటికి వెళ్లకుండా వాళ్ళ కోసమే ఎదురు చూస్తూ రుద్ర ఇంటిలో అక్కడే ఉండిపోయారు. వాళ్ళిద్దరూ ఇంటి లోపలికి అడుగుపెట్టిన మరుక్షణమే దాక్షాయిని వాళ్ళిద్దరకు ఎదురు వెళ్ళి, డాక్టర్ ఏమన్నారు? చెక్ చేయించుకున్నారా లేదా? లోపల బేబీ ఎలా ఉంది? హెల్దీగానే ఉంది కదా? ఎటువంటి ప్రాబ్లం లేదు కదా అని కంగారుగా అడిగింది. అమ్మా అని రుద్ర నోరు తెరిచేలోపే అత్తయ్య అంటూ దాక్షాయిని చేతిని యష్మి పట్టుకొని, బేబీ బాగానే ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు, కాకపోతే కాస్త కేర్ఫుల్గా ఉండమన్నారు అంతే, అంతకు మించి భయపడవలసిన పని ఏమీ లేదు అని చాలా నార్మల్గా చెప్పేసింది యష్మి. అమ్మయ్య, మీరిద్దరూ అలా బయటకు వెళ్ళారు, అక్కడికి వెళ్ళి ఏం చేస్తారో ఏంటో అని మేము ఆలోచిస్తూ ఇక్కడే ఉండిపోయాం, అంతా హ్యాపీ కదా అని ఇద్దరు కూడా సాత్విక నేత్ర ఇద్దరూ కూడా రుద్ర యష్మి ఇద్దరి దగ్గరకు వచ్చి కంగ్రాచులేషన్స్ అని నవ్వుతూ చెప్పారు. యష్మి రుద్ర ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుని నవ్వుతూ thank you అని నేత్ర సాత్విక ఇద్దరికీ చెప్పారు. సరేరా, ఇక మేము వెళ్ళొస్తాం, మరలా రేపు వస్తాం. ఈ టెన్షన్స్ వీటన్నిటితోనే ఈ రోజంతా గడిచిపోయింది, బుర్ర కూడా ఏమీ పనిచేయటం లేదురా బాబోయ్. ఈ యష్మి మనల్ని కూడా బాగా టెన్షన్ పెట్టేసింది. ఇదిగో ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ హ్యాపీ న్యూస్ని నేను సెలబ్రేట్ చేసుకోవాలి. నైట్ నీ దగ్గరకు వస్తాను రే, మర్చిపోవద్దు అని రుద్రకి మాత్రమే వినపడే విధంగా అన్నాడు నేత్ర. సాత్విక కూడా సరే సరే ఇక వెళ్ళొస్తాం అని చెప్పి నేత్రతో కలిసి వెళ్ళిపోయింది. ఏమైందమ్మా, అందరూ నీకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు అని యశ్వంత్ యష్మి దగ్గరకు వచ్చి అడిగాడు. యష్మి కింద మోకాళ్ళ మీద కూర్చుంటే రుద్ర ఆమెను ఆపి సోఫాలో కూర్చో అని అన్నాడు. యష్మి నవ్వుతూ అలాగే రుద్ర అని అంటూ వెళ్ళి సోఫాలో కూర్చొని బాబుని తన పక్కనే కూర్చోబెట్టుకొని, యశ్వంత్, అమ్మ నీకోసం మరో చిన్న బేబీని ఇస్తుంది ఆడుకోవటానికి, అందుకే వాళ్ళు సంతోషంతో కంగ్రాచులేషన్స్ చెప్పి వెళ్ళిపోతున్నారు అని చెప్పింది. అవునా, అంటే ఇప్పుడు నీ పొట్టలో బేబీ ఉందా? అప్పుడు సంధ్య అత్త పొట్టలో మహా ఉన్నట్లుగా అని సంధ్యని తన కళ్ళ ముందు చూసింది గుర్తు తెచ్చుకొని అడిగాడు. రుద్ర యష్మి ఇద్దరూ కూడా నవ్వుతూ అవును అని సంతోషంగా తన కొడుకుతో చెప్పారు. హే బేబీ వస్తుంది బయటికి, హే బేబీ వస్తుంది బయటికి నాతో ఆడుకోవటానికి అని క్లాప్స్ కొడుతూ వాళ్ళు కూర్చున్న సోఫా చుట్టూ తిరుగుతూ ఆ తర్వాత దాక్షాయిని దగ్గరకు వెళ్ళి, నానమ్మ నాతో ఆడుకోవటానికి ఒక చిన్ని బేబీ వస్తుంది తెలుసా నీకు అని ఫస్ట్ తనకే ఆ న్యూస్ తెలిసినట్లుగా చాలా హ్యాపీగా చెప్పాడు. యశ్వంత్ ఆనందాన్ని చూస్తున్న యష్మికి తాను ఎంత పెద్ద తప్పు చెయ్యబోయానో అనేది క్లియర్గా అర్థమయ్యింది.
రేవంత్ రేవతి ఇద్దరికీ కూడా మరుసటి రోజు ఫోన్ చేసి విషయం చెప్పారు. వాళ్ళిద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి యష్మి దగ్గరకు వచ్చి ఆ రోజంతా టైం స్పెండ్ చేసి ఆమెకు జాగ్రత్తలు చెప్పి మరీ వెళ్ళారు. రేవతి మనసులో కనీసం ఇప్పుడైనా పుట్టింటికి వస్తావా, అప్పుడు అంటే రాలేదు, సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి అని పంపించమని రుద్రని అడగాలి అనుకుంది. కానీ రుద్ర పంపించడు, ఎందుకు అడగటం అని అనుకుని సైలెంట్ అయిపోతుంది. సంధ్యకి కూడా విషయం తెలిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. యష్మి దగ్గరకు వచ్చి 2 రోజులు ఉండి సంతోషాన్ని పంచుకోవాలి అనుకుంది. కానీ తన ఇంటి పరిస్థితుల దృష్ట్యా రాలేకపోతున్నాను అని ఫోన్లోనే కంగ్రాచులేషన్స్ చెప్పి చాలాసేపు మాట్లాడింది. అలా రోజులు గడుస్తున్నాయి. అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. ఎవరికి ఎటువంటి ప్రాబ్లమ్స్ రావటం లేదు. లైఫ్ జిందగీ సాఫీగా సాగిపోతుంది. సాత్విక హాస్పిటల్కి వెళ్తూనే తనని తాను కేర్ చేసుకుంటుంది. అలానే యష్మి కూడా యశ్వంత్ని చూస్తూనే టైంకి తినవలసిన ఫుడ్, మెడిసిన్స్ అన్నీ కూడా తీసుకుంటుంది. రుద్ర మాత్రం ఎక్కువ టైం యష్మి యశ్వంత్ ఇద్దరితోనే గడుపుతున్నాడు. తన ఆఫీస్ వర్క్ కూడా ఇంట్లోనే చేసేసుకుంటున్నాడు. దాక్షాయిని అయితే యష్మిని చాలా కేర్ఫుల్గా చూసుకుంటుంది. ఆమెకు కావలసినవి అన్నీ వండి పెడుతూ చేసి పెడుతూ ఆమెకు దగ్గరుండి తినిపిస్తుంటే యష్మి అవన్నీ తినలేక అల్లాడిపోతుంది. అలానే సాత్వికకి కూడా అప్పుడప్పుడు తను చేసినవి పంపిస్తూనే ఉంది. అటువైపు రమ్య, ఇటువైపు దాక్షాయిని ఇద్దరూ తన కోసం పంపిస్తుంటే సాత్వికకి ఆనందపడాలో లేదంటే అవన్నీ తను తినలేక కష్టపడాలో అర్థం కాక ఏడుపు మొహం పెట్టేసింది. నా వల్ల కాదురా బాబోయ్ అన్నట్లుగా. సాత్విక ఏడుపు మొహం చూసిన నేత్ర, తప్పదు మేడం తప్పదు, తినాలి. తమరు ఎలాగూ ఇంట్లో ఉండటం లేదు, డాక్టర్గా హాస్పిటల్కి వెళ్తున్నారు, నీకు ఇవన్నీ నేను సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా అని అన్నాడు నేత్ర.